హలో అండి, welcome to Sarika cool videos. Today నేను ఒక మంచి కూల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే జుట్టు ఊడిపోవడం. సో జుట్టు అనేది చాలా జుట్టు రాలిపోతుంది, అసలు జుట్టు నల్లగా అవ్వట్లేదు, గ్రే హెయిర్ వచ్చేస్తుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం నేను ఒక చక్కటి Homemade hair oil అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఏంటో చూద్దాము. మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి టేకు చెట్టు అండి. మనకి టేకు పూత వస్తుంది కదా, మనం బతుకమ్మలు కూడా ప్రిపేర్ చేసుకుంటాము టేకు పూతతోటి. వాటి మధ్యలో టేకి కాయలు ఉంటాయన్నమాట. మీకు కావాల్సింది ఏంటి అంటే ఆ టేకు చెట్టు యొక్క కాయలు తీసుకోండి. టేకు కాయలు, ఇంకా కరివేపాకు అండి. మనకి కరివేపాకు కావాలి, కొంచెం కరివేపాకు తీసుకోండి. ఇంకా దాంతోపాటు గోరింటాకు అండి, గోరింటాకు తీసుకోండి. ఇంకా పచ్చి ఉసిరికాయలు అనమాట. ఇప్పుడు మనకి కార్తీక మాసం వస్తుంది కాబట్టి మనకి పచ్చి ఉసిరికాయలు అనేవి చక్కగా దొరుకుతాయి. సో మీరు పచ్చి ఉసిరికాయలు తీసుకోండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. దాంతోపాటు మెంతులండి, మనకి మెంతులు అందరికీ తెలిసిందే కదా, మెంతులు తీసుకోండి. ఇంకా వీటన్నిటితో పాటు ఎల్లిపాయ రెబ్బలండి, గార్లిక్ 4 లేదా 5 ఎల్లిపాయ రెబ్బలు తీసుకొని కొంచెం దంచండి. వాటిని కొంచెం దంచేసి తర్వాత వాటితో పాటు ఆనపకాయ ముక్క ఒకటి తీసుకోండి. ఆనపకాయ ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకోవాలి. మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనేది మిల్లు దగ్గరికి వెళ్తే ఇస్తారండి. లేదు మీరు దొరకట్లేదు అలా అనుకుంటే పారాషూట్ కోకోనట్ ఆయిల్ తీసుకోండి. అందులో ఆయుర్వేదం కూడా ఉంటుంది కాబట్టి పారాషూట్ ఆయుర్వేదం తీసుకోవద్దు. మనకి ప్లెయిన్గా బ్లూ కలర్ డబ్బా ఉంటుంది కదా, అది తీసుకోండి. ప్లెయిన్గా దొరుకుతుంది కదా పారాషూట్ ఆయిల్, అది తీసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక గంజు తీసుకొని మీరు ఎంత క్వాంటిటీ కోకోనట్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్ తీసుకొని ఆయిల్లో టేకు చెట్టు యొక్క కాయలు వేయండి, 10 లేదా 15. మీరు ఎంత ఆయిల్ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఇంకా గోరింటాకు, ఈ పచ్చి ఉసిరికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఇంకా ఎల్లిపాయ రెబ్బలు, ఇంకా అందులో మెంతులు వేసి బాగా మరిగించండి. ఎలా అంటే ఆ ముక్కల్లో ఉన్న అంటే జ్యూస్ అంతా ఆయిల్లోకి చక్కగా దిగాలన్నమాట.
దిగి ఆయిల్ ఏ కలర్లోకి వస్తుందంటే చాలా థిక్ గ్రీన్ అండి, అది బ్లాక్ షేడ్లో కనిపిస్తుంది. అలా వచ్చేంత వరకు ఆయిల్ని బాగా మరగపెట్టండి. అలా వచ్చిన తర్వాత ఆయిల్ దించేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత గాజు సీసా ఒకటి తీసుకొని చక్కగా ఈ ఆయిల్ అంతా వడకట్టండి. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ పెట్టేసి దాంట్లో పోసి వడగట్టి దాన్ని గట్టిగా పిండేయండి. అది మొత్తం దిగాలన్నమాట. ఆయిల్ మొత్తం ఆ చక్కగా సీసాలోకి దిగేలాగా లాస్ట్లో ఆ క్లాత్ని కూడా గట్టిగా పిండేయండి. తర్వాత మీరు ఆయిల్ని చక్కగా మంచి ఒక డ్రై ప్లేస్లో స్టోర్ చేసిన ఆయిల్ని ఒక డ్రై ప్లేస్లో పెట్టుకోండి. ప్రతిరోజు మీరు నైట్ టైంలో ఆయిల్ చక్కగా స్కాల్ఫ్కి మర్దన చేసుకోండి. ఇంకా హెయిర్ అంతా అప్లై చేయండి. ఎర్లీ మార్నింగు మైల్డ్ షాంపూ తోటి తలస్నానం చేసుకోండి. లేదు అంటే కుంకుడుకాయలు ఉంటాయి కదా, కుంకుడుకాయలతోటి స్నానం చేసుకోండి. అలా చేయడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, నల్లగా తయారవుతుంది. ఇంకా ఏమన్నా దురదలు ఉన్నా, చుండ్రు ఉన్నా కూడా పోయి చక్కటి పొడవైన జుట్టు మీకు సొంతమవుతుంది. హెయిర్ ఫాల్ తగ్గుతుంది.